Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ ఎగ్ మంచూరియా అండి, రెస్టారెంట్ స్టైల్. ఎవరికి మాత్రం ఇష్టం ఉంటుంది ఎగ్ మంచూరియా, నాకైతే ఫేవరెట్. దానికోసం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ అండ్ ఇది టెక్స్చర్ రెడీ చేసుకోవాలండి. ఏం లేదండి, దీంట్లో 2 ఎగ్స్ బీట్ చేసుకున్నాను. దాంట్లో pepper and salt, 2 cups maida and 2 cups cornflour. చేత్తోనే బీట్ చేసుకోండి, అప్పుడే ఉండలు లేకుండా ఉంటాయి. అండ్ ఆయిల్ హీట్ చేసుకోండి. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా కట్ చేసుకొని ఈ టెక్స్చర్లో స్మూత్గా ఒకసారి మొత్తం వంటేటట్లు చూసుకొని తర్వాత హీట్ అయిన ఆయిల్లోకి వేసుకోవాలి. ఇవి వెంటనే తిప్పకూడదండి, ఒక నిమిషం పాటు వేగిన తర్వాత తిప్పాలి. ఎగ్ టెక్స్చర్ కాబట్టి ఇవి అసలు చిదురు అవ్వవు అండ్ క్రంచీనెస్ కూడా బాగుంటుంది. సో ఇలాగా ఈ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే చాలు, ఓవర్గా వేయించిన అవసరం లేదు ఏ ఎగ్ మంచూరియాకి. సో ఈ కలర్ వచ్చేంత వరకు చాలండి. తర్వాత మనం చాలా సన్నని తరుక్కున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ ఇవన్నీ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఇవన్నీ హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలండి. అప్పుడే ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి. సో హై ఫ్లేమ్లో ఇలా టాస్ చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ మెత్తబడి వెల్లుల్లి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అండ్ దానిలోకి చైనీస్ రెడ్ చిల్లీ పేస్ట్ ఒక 1 స్పూను, దాని బదులు షెజ్వాన్ సాస్ కూడా వాడుకోవచ్చండి. దాంట్లోకి షుగర్ కొంచెం ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. సో టమాటో కెచప్ ఒక 1 స్పూన్, డార్క్ సోయా సాస్ ఒక 1 స్పూన్ అండ్ అజినమోటో కొంచెం ఫ్లేవర్స్ కోసం, అండ్ పెప్పర్ అండ్ సాల్ట్. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలండి. వైట్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి అండ్ వెనిగర్ 1 స్పూన్. ఇవన్నీ చక్కగా టాస్ అయిన తర్వాత ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయాలి. ఇవి చక్కగా బాయిల్డ్ అవుతూ ఉంటాయి. కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇలాగా మేమైతే జ్యూసీ జ్యూసీగా ఇష్టపడతాను కాబట్టి నేను ఈ టెక్స్చర్లోనే ఎగ్స్ వేసుకున్నాను. సో ఎక్కువగా జ్యూసీ ఇష్టపడని వాళ్ళకి ఇంకా 2 మినిట్స్ అయితే కొంచెం దగ్గర పడుతుంది. సో అప్పుడు వేసుకోవచ్చు ఎగ్స్. ఇలా 2 మినిట్స్కి ఇంత దగ్గర పడిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ చూసుకొని వేసుకోండి. అంతే, ఫినిషింగ్ టచ్ అండ్ కొత్తిమీర గార్నిష్గా it's plating చేసుకోవచ్చు. ఇంకా it's ready to eat. Yummy yummy egg manchuria, my favourite అండి. Please do like and share, subscribe, hit the bell icon to watch more video.